ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి యశోద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో వీరు డిజిటల్ మార్కెటింగ్కి సంబంధించి ఇంటర్న్షిప్గా రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఫ్రెషర్స్ అలాగే త్రీ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇద్దరు ఎలిజిబుల్. రెండు లక్షల డెబ్బై ఐదు వేల నుండి నాలుగు లక్షల రూపాయలు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఉండడం అనేది జరుగుతుందన్నమాట. మనకి హైదరాబాద్ లొకేషన్కి సంబంధించి ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఈ రిక్వైర్మెంట్ కోసం ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు వరకు టెన్ ఏఎం నుండి ఫైవ్ థర్టీ పిఎం వరకు నేరుగా వాకింగ్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో అడ్రస్ అనేది కూడా మనకు ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మనం ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి అనే కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మనకైతే అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. మనకి డిజిటల్ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా ఇంటర్న్షిప్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. నేరుగా వాకింగ్ డ్రైవ్ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. మెడికల్ సర్వీస్కి సంబంధించి డయాగ్నోస్టిక్స్కి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందని తెలియజేస్తున్నారు. మార్కెటింగ్ అండ్ కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఫుల్ టైం పర్మనెంట్గా రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. డిజిటల్ మార్కెటింగ్కి సంబంధించి మనం వర్క్ అయితే చేయాలి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఎంబీఏ, పీజీడీఎం అండ్ మార్కెటింగ్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. సో మనకి బేసిక్ స్కిల్స్ వచ్చేసి ఏమైతే Google Analytics and Google AdWords and ఎస్ఈఓకి సంబంధించినటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. సో ఈ రిక్వైర్మెంట్కి సంబంధించి మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.